Ramu talkies from Godavari channel welcome. Today topic ఏంటంటే ఏపీ EAMCET అసలు సీట్ అలాట్మెంట్ ఎప్పుడు అన్న దాని గురించి చాలా ఉత్కంఠంగా చూడడం అయితే జరిగింది. దాని గురించి మనం అయితే ఈరోజు చెప్పడం అయితే జరుగుతుంది. ఎప్పుడు ఇంకా ఏ టైంలో వస్తుంది ఏంటన్నది, లాస్ట్ ఇయర్ ఏ టైంలో వచ్చింది ఏంటన్న దాని గురించి కూడా ఇప్పుడు డిస్కషన్ చేసుకుందాం. అండ్ మనం కాలేజీలో జాయినింగ్ అయ్యే మన కాలేజీలో జాయిన్ అయ్యేటప్పుడు ఏ సర్టిఫికేట్లు మ్యాండేటరీగా ఉండాలి, ఉండకపోతే మన జాయినింగ్ ఎలాగా ఏంటన్న దాని గురించి నేను లాస్ట్ ఇయర్ కూడా వీడియోస్ చేసేయడం అయితే జరిగింది. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను యూట్యూబ్ డిస్క్రిప్షన్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అవి కూడా ఖాళీ ఏమైనా ఫస్ట్ రౌండ్ ఎలాగా, సెకండ్ రౌండ్ ఎలాగా ఏంటని చెప్పడం కూడా జరిగింది. ఆ లింక్స్ కూడా అయితే నేను ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఎవరైనా చూడలేని ఎవరైనా ఉంటే దాన్ని చూడండి, దానివల్ల ఏంటన్నా తెలుస్తుంది. ఈ రోజు మార్నింగ్ నుంచి నా దగ్గరకు వచ్చిన ఒక పది పదిహేను మంది స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ అయితే రావడం అయితే జరిగింది. సీట్ అలాట్మెంట్ ఏ కాలేజ్ వచ్చింది ఏంటన్నది చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఈసారి ఎంసెట్ గురించి. సో ఈ టైం చూద్దాం మరి ఏ కాలేజీలో వస్తాయి ఏంటన్నది దాని గురించి అయితే చూసుకుందాం. లాస్ట్ ఇయర్ అయితే మనకి ఎనిమిదిన్నర తొమ్మిది ఆ టైంకి అయితే మెసేజ్లు రావడం అయితే జరిగింది. మెసేజ్లు వచ్చిన తర్వాత ఒక పావు గంట పావు గంటకి అరగంటకి మనకి వెబ్సైట్లు అయితే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అది కూడా ఒక పావు గంట అరగంట దాకా వెబ్సైట్ అయితే పనిచేయకపోవడం అయితే జరిగింది. ఎందుకంటే రెండు మూడు లింకులు పెట్టడం అయితే జరిగింది. అవి కూడా నాకు ప్రీవియస్ వీడియోలు అయితే ఉండడం అయితే జరిగింది. సో ఇప్పుడు వచ్చే లింక్స్ కూడా నేనైతే కింద ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా మెసేజ్లు కానీ ఏమైనా మీకు ఏమైనా ముందుగా తెలిస్తే నాకు కొంచెం కామెంట్ రూపంలో తెలిస్తే ఉన్న స్టూడెంట్స్కి అయితే కొంచెం అలర్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరైతే చెప్పడం అయితే జరిగే చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే అందరూ కూడా సిఎస్సి గ్రూప్స్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. భవిష్యత్తులో అందరూ సిఎస్సి తీసేసుకుంటే ఉన్న గ్రూప్స్ ఏంటి అన్నది గురించి కూడా ఆలోచించుకోండి. ఎందుకంటే నూటికి నూటి మంది తొంభై తొమ్మిది పర్సెంట్ కూడా సిఎస్సి అంటున్నారు. రేపు పొద్దున్న మేము చదివే టైంలో అయితే మెకానికల్ అన్నారు, మెకానికల్ సివిల్ అన్నారు, అయిపోయినాయి అన్నీ. ఇప్పుడు మామూలుగా ఖాళీ. సో మీరు ఏమైనా ఒకవేళ రేపు పొద్దున్న సిఎస్సి గ్రూప్ తీసుకుంటే రేపొద్దున్న భవిష్యత్తులో అసలు సాఫ్ట్వేర్ ఉంటుందా లేదా ఏమో అన్నది కూడా ఒకసారి థింక్ చేసుకోండి. దాని ప్రకారంగా మీరు అయితే గ్రూప్స్ అయితే పెట్టుకోవడం అయితే చేయండి నెక్స్ట్ సెకండ్ కౌన్సిలింగ్లో. సో మన సర్టిఫికేట్లు ఏం కావాలి ఏంటన్న దాని గురించి చూసుకుంటే ఎంసెట్ ర్యాంక్ కార్డ్ అయితే కంపల్సరీగా ఉండాలి. అండ్ ఎంసెట్ హాల్ టికెట్ అయితే కంపల్సరీగా ఉండాలి. And tenth class mark list ఉండాలి. And tenth T C sorry inter mark list ఉండాలి. అండ్ ఇంటర్ టీసీ కూడా ఉండాలి. స్టడీ ఫిఫ్త్ టు ఇంటర్ దాకా అయితే స్టడీ సర్టిఫికేట్ కావాలి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీగా ఉండాలి ఓసీ వాళ్ళకైతే. బీసీ వాళ్ళకైతే బీసీ సర్టిఫికేట్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే నార్మల్ సర్టిఫికేట్లు ఉంటే సరిపోతుంది. రెసిడెన్సీ సర్టిఫికేట్ అంటే సెవెన్ ఇయర్స్ దాకా ఉండడం అయితే జరుగుతుంది కదా, సేమ్ ఇక్కడే. సో ఒకవేళ ఎవరైనా తెలంగాణ నుంచి ఏపీ పెట్టుకున్న వాళ్ళు రెసిడెన్సీ సర్టిఫికేట్ అంటే మీకు తెలంగాణ తెలంగాణలో ఇవ్వడం అయితే జరుగుతుంది సచివాలయంలో. లేదంటే మీకు మ్యాగ్నెట్ సర్టిఫికేట్ అని ఒకటి ఉన్నది, అది తీసుకోండి సరిపోతుంది. సో ఇంకేమైనా మీకు డౌట్లు కానీ ఏమైనా కామెంట్ రూపంలో ఏమైనా అడిగితే నేను అయితే ఆన్సర్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. సో ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మేబీ ఈ రోజు నైట్ తొమ్మిదిన్నరకు రావచ్చు, వస్తే నేను రాగానే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. Thank you.